జమ్మూ కాశ్మీర్కు చెందిన ఓ గణిత ఉపాధ్యాయుడు తన చేతులతో అద్భుతాన్ని ఆవిష్కరించారు. పెరిగిన ఇంధన ధరలతో అల్లాడుతున్న వాహనదారులకు పరిష్కార మార్గాన్ని చూపారు. రాబోయే పదేళ్లలో చమురు ధరలు మరింత పెరుగుతాయన్న ఆలోచనతో సోలార్ కారును రూపొందించారు. దాదాపు 13 ఏళ్ల పాటు కష్టపడి ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. ఇంతకు ఆ ఉపాధ్యాయుడు ఎవరు? అతను నిర్మించిన సోలార్ కారు ప్రత్యేకతలు ఏంటో ఈ కథనంలో చూద్దాం.
ఇంధన ధరలు సామాన్యుల పాలిట అంతకంతకు భారంగా మారుతున్నాయి. పెట్రోల్, డీజిల్ ధరల పెరుగుదలలో ఇటీవలి కాలంలో ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్ బాగా పెరిగిపోతోంది. ఈవీలను ప్రభుత్వాలు సైతం ప్రోత్సహించడం వల్ల ఎక్కువ మంది వినియోగదారులు వాటిపై ఆసక్తి చూపిస్తున్నారు. అయితే ఈవీలు నడవాలంటే బ్యాటరీని ఖచ్చితంగా ఛార్జ్ చేయాల్సిందే. అయితే ఆ ఖర్చు కూడా లేకుండా మనకు ఉచితంగానే లభించే సూర్యకిరణాల శక్తితో నడిచే సోలార్ కారును తయారు చేశారు కశ్మీర్కు చెందిన ఓ గణిత ఉపాధ్యాయుడు. శ్రీనగర్లోని సనత్ నగర్ ప్రాంతానికి చెందిన గణిత ఉపాధ్యాయుడు ఇంజనీర్ బిలాల్ అహ్మద్ మీర్ 15 లక్షల రూపాయలకు పైగా వ్యయంతో సౌరశక్తితో నడిచే కారును రూపొందించారు. అందుకోసం కొన్ని సంవత్సరాల పాటు అధ్యయనం చేశారు. 2009లో తన దగ్గరున్న నిస్సాన్ మైక్రా 1998 మోడల్ కారును సోలార్ కారుగా తీర్చిదిద్దాలని నిర్ణయించుకున్నారు. 13 ఏళ్ల క్రితం ఈ కారుకు సంబంధించిన పనుల్ని మొదలుపెట్టిన మీర్ ఇటీవల పూర్తి చేశారు. కారు తయారీకి కావలసిన విడిభాగాలు జమ్మూ కశ్మీర్లో దొరకలేదని వాటి కోసం దేశంలో అనేక ప్రాంతాలకు వెళ్లి మరీ తీసుకొచ్చారు. ఆటోమొబైల్ డిజైన్ నిపుణుల సలహాల్ని కూడా తీసుకుని అనుకున్న లక్ష్యం సాధించారు బిలాల్. కశ్మీర్లో వాతావరణం చాలా వరకు అస్థిరంగా ఉంటుందని, అలాంటి ప్రదేశంలో తాను సోలార్ వాహనం తయారు చేసి ఉపయోగించడం అదృష్టంగా భావిస్తున్నానని మీర్ తెలిపారు. తాను తయారు చేసిన ఈ సోలార్ కారులో గుల్ వింగ్ డోర్లను ఏర్పాటు చేశానని వివరించారు. కారు పైభాగంలో ఏర్పాటు చేసిన సోలార్ ప్లేట్లపై పడే మంచును తొలగించడానికి రిమోట్ కంట్రోల్ మిషన్ను అమర్చానని పేర్కొన్నారు. ఈ కారులో లెడ్ యాసిడ్ బ్యాటరీని ఉపయోగించారని, కావాలంటే లిథియం బ్యాటరీలను కూడా వాడొచ్చని చెప్పుకొచ్చారు. పర్యాటక ప్రాంతమైన కశ్మీర్లో తన సోలార్ కారు ఆకర్షణీయంగా కనిపించాలని ఎంతో కష్టపడి తయారు చేశారని మీర్ తెలిపారు.